ఈనెల 29వ తేదీ జమాన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సీరత్ క్విజ్ ను నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు సయ్యద్ జమీల్ బాషా ఖాద్రీ సాహెబ్, మౌలానా మొహమ్మద్ హుస్సేన్ రషాది, ముఫ్తీ మహమ్మద్ అలీ సభ్యులు పేర్కొన్నారు. ఈ మేరకు సీరత్ క్విజ్ కు సంబంధించిన కరపత్రాలను ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్సీ ఇస్సాక్ బాషా విడుదల చేశారు. క్విజ్ పోటీలలో కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్క విద్యార్థి పాల్గొనాలని, మహమ్మద్ ప్రవక్త జీవిత చరిత్రను తెలుసుకోవాలని కోరారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ఇసాక్ బాషా మాట్లాడుతూ జమాన్ ఫౌండేషన్ వారు వరుసగా 9వసారి సీరత్ క్విజ్ పోటీలను నిర్వహించడం అభినందనీయమన్నారు. మహనీయుల జీవిత చరిత్రను తెలుసుకుని వారిని ఆదర్శంగా తీసుకుని జీవించాలని కోరారు. మహమ్మద్ ప్రవక్త జీవిత విశేషాలను తెలుసుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో క్విజ్ను నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. సీరత్ క్విజ్ సంబంధించిన వివరాలను నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో నవభారత్ హుసేన్, జమాన్ ఫౌండేషన్ అధ్యక్షుడు ఎంవి జమాన్, కౌన్సిలర్ ఆరిఫ్ బాషా, అబ్దుల్లా ఖాజా సాగర్, రాయల్ ఇసాక్, మొఘల్ కుద్దూస్ బేగ్, ఆయుబ్ షరీఫ్, వాహిద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జమా ఫౌండేషన్ ఆధ్వర్యంలో 9వ సంవత్సరం సీరత్ క్విజ్ పోటీలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎప్పుడైనా సరే ఒక మహా ప్రవక్తలు, మహానేతలది, వాళ్ళు హిందువులు కానీ ముస్లిం కానీ మహానేతల గురించి చరిత్ర తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వాళ్ళ జీవన విధానము, వాళ్ళ త్యాగ నిరతి, వాళ్ళు ఏ రకంగా ప్రజలతో మన్ననలు పొందినారనేది మనం తెలుసుకోవడం వల్ల మన జీవితాల్లో కూడా తబ్దీలి అంటే మన జీవితాల్లో కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేసుకొని మనం మన జీవితాన్ని సక్రమమైన మార్గంలో ఏర్పాటు చేసుకోవడానికి ఎంతో చూస్తూ ఉపయోగకరంగా ఉంటుంది. మొహమ్మద్ ప్రవక్త యొక్క జీవిత గాథను ప్రతి వ్యక్తి, హిందువు ముస్లిం అని కాకుండా ప్రతి వ్యక్తి తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఆయన ఏ రకంగా ఉన్నాడు, ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నాడు, ఆయన జీవితాన్ని ఏ రకంగా గడిపినాడు, మంచి కోసం, మాట కోసం, శాంతి కోసం ఏ రకంగా చేసినాడు, ప్రపంచ మానవాళిని ఏ రకంగా ఉద్ధరించడం కోసం ఆయన కష్టపడినాడు అనేది ఆయన జీవిత చరిత్ర చదివిన ప్రతి వ్యక్తికి తెలుస్తోంది. చిన్న వయసులోనే ఇట్లాంటి క్విజ్ ప్రోగ్రాం ద్వారా ఆ మహానేతల జీవిత చరిత్ర వాళ్ళకు తెలుపుకోవడం వల్ల ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఇది ఈ జమా ఫౌండేషన్ నిరంతరంగా 9వ సంవత్సరంలోకి అడుగుపెడుతోంది. నేను ముందుగా ఇటువంటి మంచి ప్రోగ్రాం ఆర్గనైజ్ చేసినందుకు జమా ఫౌండేషన్ వాళ్లకు, దీంట్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి వ్యక్తికి నేను శుభావందనలు తెలుపుతా ఉన్నాను. నేను నంద్యాల చుట్టుపక్కల ఉండే అందరికీ కోరుకునేది ఏమంటే, ప్రైజ్ is not important. మీరందరూ పార్టిసిపేట్ చేసి మహమ్మద్ ప్రవక్త జీవిత విధానాన్ని తెలుసుకొని మీ పిల్లలను దీంట్లో పార్టిసిపేట్ చేయడం వల్ల ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. వాళ్లకు భవిష్యత్తులో అన్ని రకాలుగా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి నేను తల్లిదండ్రులకు అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏమంటే, మీ పిల్లలను ఖచ్చితంగా దీంట్లో పార్టిసిపేట్ చేసి ఈ ప్రైజ్ కోసము, పార్టిసిపేషన్ కోసము చేసుకోవాల్సిందిగా నేను మనవి చేసుకుంటూ,
ఈ నెల 29వ తేదీన నంద్యాల స్థాయిలో వచ్చేసి ఈ యొక్క టాలెంట్ టెస్ట్ని వచ్చేసి నిర్వహిస్తున్నాం. ఇది మరి కులాలకు మతాలకు అతీతంగా జరుపుతున్నటువంటి టాలెంట్ టెస్ట్. మొహమ్మద్ ప్రవక్త గారి యొక్క జీవిత చరిత్ర ప్రతి పౌరుడు తెలుసుకోవాలి. ఆదర్శ పురుషుడైనటువంటి ప్రవక్త గారి యొక్క జీవిత చరిత్రను వచ్చేసి ప్రతి పౌరుడు తెలుసుకొని మరి వారి యొక్క జీవనాన్ని గడపాలనే ఒక ముఖ్య ఉద్దేశం చేత ప్రతి ఒక్కరు, ప్రతి విద్యార్థి నుంచి, అంటే బాల్యదశ నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా వచ్చేసి మరి వారి చరిత్రను తెలుసుకునే ఉద్దేశం చేత వచ్చేసి టాలెంట్ టెస్ట్ నిర్వహిస్తున్నాం. మరి ఇది మనకు వచ్చేసి అన్ని మీడియంలలో, మరి ఉర్దూ మీడియం, తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియంలో కూడా జరుగుతుంది. మరి ఇందులో వచ్చేసి గెలుపొందినటువంటి మొదటి బహుమతికి వచ్చేసి 10,000 రూపాయలను, రెండవ బహుమతిని 5,000 రూపాయలను, మూడో బహుమతిని వచ్చేసి 3,000 రూపాయలను, అలాగే 15 మందికి వచ్చేసి కన్సలేషన్ బహుమతులను వచ్చేసి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది గౌరవనీయులు మన ఎమ్మెల్సీ ఇషాక్ బాషా గారి మరి సహాయం, ఆర్థిక సహాయంతో కూడా వచ్చేసి ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాం. దానిలో భాగంగా ఈ సంవత్సరం కూడా వచ్చేసి మేము నిర్వహిస్తున్నాం. కాబట్టి మరి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మరి విజయవంతం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం.
और इसके लिए जो है प्राइजेस भी रखे गए हैं। पहला प्राइज जो है 10,000 रुपये है, दूसरा प्राइज 5,000 रुपये और तीसरा प्राइज 3,000 रुपये है। इसके अलावा 15 जो है कंसोलेशन प्राइजेस भी हैं बच्चों के लिए। तो तमाम अहबाब से मैं गुजारिश करता हूँ कि आप जो है अपने दोस्तों और रिश्तेदारों के बच्चों को ज़्यादा से ज़्यादा शरीक होने के लिए उनको ये करें। बाद में जो है ये प्राइजेस जो दे रहे हैं हमारे आली जनाब अलहाज सी इसहाक बादशाह साहब की जानिब से हर साल की तरह दिया जा रहा है। तो ये 9वां साल है, तो लिहाजा इसे हम लोग जो है कंटिन्यू करते हुए आप सबसे दरख्वास्त करेंगे कि आप ज़्यादा से ज़्यादा शिरकत करके सवाब हासिल करें। शुक्रिया।